ఓం శ్రీ మాత్రే నమః. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మన సబ్స్క్రైబర్ కొందరు పంచబలాల గురించి చెప్పమని అడుగుతున్నారు. వాటిని విధి విధానంగా మొత్తం ఆ చెట్లు ఎలా ఉంటాయో కూడా చూపించమని అడుగుతున్నారు. మనం ఈరోజు వాటి మూలికలను చూపెట్టుకొని వాటి విధి విధానం పార్కిన్సన్స్కి ఏ విధంగా పూర్తి ఉపయోగపడుతో మీకు ఆ విధానాన్ని ఈరోజు చెప్తాను. మరి అది కొన్ని ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రాంతంలో అయితే ఆ మూలికలు అనేటివి ఉన్నాయి. వాటన్నిటిని చూపెట్టి ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఉపయోగం చెప్తాను. మళ్ళీ పంచబలాల చూర్ణము పార్కిన్సన్స్కు, నరల బలహీనతకు అంటే కంపవాతానికి ఏ విధంగా ఉపయోగపడుతుందో కూడా పూర్తిగా వివరిస్తాను. ఆ పంచబలాల ఇప్పుడు ఫస్ట్ బల, అతిబల, మహాబల, నాగబల. నాగబల చెట్టు నాగబల ఉంటుంది, తీగ నాగబల ఉంటుంది. ఈ రెండు నాగబలలు అవి రెండు, ఇవి మూడు, ఐదు బలాలను ఇప్పుడు మీకు చూపెట్టి దాని విధానం మొత్తం చూపెడతా. ఇలా రండి. ఇదే ఆ యొక్క బల. ఇది పల్లె ప్రాంతాల్లో చిలక ముక్కని, చిలకపరని ఈ విధంగా అయితే ఉంటుంది. ఇది చీపురు గుట్టలు. ఇది ముత్తాబులం, పెద్ద ముత్తాబులంలో ఇది ఒకటి. ఇలా మొత్తము ఈ విధంగా ఆకులు అనేవి ఇట్లుంటాయి. ఇట్లా ఈ పొడుగు వచ్చేసి ఆకులు ఈ విధంగా ఉంటాయి. వీటి యొక్క పువ్వు చూడండి ఇట్లా. ఇందులో తెలుపు వర్ణం ఉంటుంది, ఇది కొద్దిగా పసుపు వర్ణం కలిగి ఉన్నది. ఇది ఈ యొక్క పూర్వకాలంలో దీన్ని ఎక్కువ శాతము ఏం చేసేవారంటే, ఇలా ఒక చెట్టును తీస్తున్నా చూడండి, మంచిగా అలకగా వచ్చే చెట్టు ఒకటి తీస్తున్నా. మనకి ఇక్కడ దగ్గరలోనే ఒక చెట్టు, ఆ పొదలను మనం తీయలేము కాబట్టి మనకు తేలిగ్గా వచ్చే చెట్టును తీసుకున్నాం ఒకటి. ఈ చెట్టు అయితే కింది లెవెల్ ఉన్నది కాబట్టి ఇట్లా తీయంగానే మనకు ఇగో ఫ్రీగా వచ్చేస్తుంది. ఇది ఇంకా మనం తవ్వి తీసుకుంటే చాలా మంచిది. ఇది ఒక చెట్టు చూడండి, ఈ రండిగా దీని యొక్క గొప్ప ఔషధ గుణాలు దీని. ఇలా చూడండి, మనము పంచబలాల ఐదు బలాల యొక్క చెట్లు తీసుకోవాలి కాబట్టి మనకు ఇక్కడ ఈ బల అనేది ఏరు, బల అనేది ఏరు, అతి బల ఏరే, మహాబల ఏరే, నాగబల తీగ నాగబల మాత్రం సమూలము. ఇక్కడ చెట్టు నాగబలది మాత్రము అంటే దాన్ని జివిలిక అంటారు, దాని యొక్క వేర్లే. ఈ నాలుగిటి ఏర్లు మహాబల యొక్క సమూలము. అయితే ఇక్కడ ఈ చూడండి దీని యొక్క వేరు మనం ఇంతవరకు కట్ చేసి మొత్తం దీన్ని మంచి శుభ్రం కడుక్కుని వేసుకోవాలి. అయితే ఇది పూర్వం నుంచి మన పెద్దలు వీటిని ఒక సుమారుగా కొన్ని నెల రోజులు నీళ్ళలో నానబెట్టేవారు. అంటే అడుగు భాగాన్ని దీన్ని పెట్టేసి దీని మించి బండలు పెట్టేవారు. ఆ బండలు పెడితే ఇది మొత్తం నానేది, మొత్తం మురిగి తర్వాత దాన్ని ఈ చెట్టు ఒడ్డుకు మనది చెరువు పైకి తీసుకొచ్చి ఒడ్డుకు తీసుకొచ్చి మొత్తము ఈ విధంగా మొత్తము నారలు చీరేవారు. ఈ విధంగా ఈ నారంతా చీరి అప్పుడు తాళ్ళు లేని కాలము. ఇప్పుడంటే ఎక్కడ పడితే అక్కడ తాళ్ళు దొరుకుతున్నాయి, కానీ అప్పుడు ఈ నారతోటి తాళ్ళను మంచిగా పేనుకుని మన ఇండ్లకు కానీ వేటికి కానీ మన ఎడ్లు వ్యవసాయం పనిముట్లకు కానీ వీటినే కట్టుకునేవారు అప్పుడు. ఆ రోజులలో తాళ్ళు ఎక్కువ దొరకలేదు. తర్వాత కొబ్బరి పీసు తాళ్ళు ఎక్కువ వాడేది. కానీ ఈ జనపనార అంటే ఇందులో ఇది ఈ విధంగా అయితే ఉపయోగించుకునేవారు. మరి ఇది మొత్తము అప్పుడు ఊడ్చేవారు ఇట్లా. మన అది ఏ విధంగా ఇవి ఉంటాయి కదా, గొర్రెలు మేకలు కానీ కొట్టాలు అంటే బర్రెలు కానీ ఎడ్లు కానీ ఆ పెండంతా ఎత్తిపోసినాక ఇట్లా సాపుగా ఊడ్చుకునేవారు. ఇట్లా ఊడ్చుకున్న కొద్దీ మొత్తం అంతా సాపు అయ్యేది, ఎంత ఒకసారి ఎత్తిపోసుకోవచ్చు. అంటే ఇది చెత్త చెదారాన్ని కూడా ఈ విధంగా సాపు చేస్తుంది. అంటే ఒంట్లో ఉన్న చెత్తను చెదారాన్ని కూడా మొత్తం సాపు చేస్తుంది. ఆ రోజులల్లా ఇవే చీపురు గట్టలు. ఎందుకంటే వేరే చీపుర్లు అప్పుడు మనకు దొరకలేదు. ఈత చీపుర్లు కానీ అవి కానీ ఇవి కానీ లేని కాలం నాడు ఇది ఏమి లేదు. ఒక్కదాన్ని ఇట్లా కట్టుకుంటే ఇంకొకటి దీంతో ఇంకోటి కట్టుకున్నట్టయితే ఒక చీపురు అయిపోతుంది, మంచిగా సాపుగా ఉడుచుకోవచ్చు. ఇంకొకటి ఇది మనం వరి కళ్ళాలు అంటారు. అంటే వడ్లు కోసినాక కుప్ప పోసుకునేటప్పుడు కళ్ళాన్ని కూడా మనం ఊడ్చుకోవాలంటే దీంతోటే ఆ కళ్ళాలను కూడా దీంతోటే ఊడ్చుకునేవారు. అది అంతటి శక్తివంతమైనది బల. ఈ బలనే అంత సాపు చేసేంత బల, దేన్నైనా సాపు చేసే బల ఇది. ఇప్పుడు మీకు అతి బలం చూపెడతా, దాన్ని పోలి ఉన్నది మహాబలం చూపెడతా. ఇలా రండిక. ఇదే ఆ అతి బల చెట్టు. ఇది చాలా శ్రేష్టకరమైనది, అతీత శక్తి కలిగినటువంటి మూలిక. పంచబలంలో ఇది ఒకటి. ఇది అతి బల అంటారు దీన్ని. ఈ విధంగా కాయలు వచ్చేసి ఈ విధంగా రౌండ్ షేప్లో ఉంటాయి. వీటిని చక్ర బెండ అని కూడా పిలుస్తారు, ముద్ర బెండ అని పిలుస్తారు. ఎందుకంటే ఇది ముద్ర వేసినట్టు ఉంటుంది, ఇట్లా రౌండ్ శిల ఈ విధంగా ఉంటుంది. ఈ లోపల విత్తనాలు అంటే చాలా బలమైనటువంటి విత్తనాలు, వీర్యపుష్టిని చేసి శృంగార పటుత్వాన్ని మరీ పెంచుతాయి ఈ యొక్క విత్తనాలు. ఈ యొక్క ఆకులను కూడా రోజు 2 ఆకులను గనక పరిగడుపున మనం కనుక నమిలినట్టయితే చాలా శక్తి ఉంటుంది, నీరసం తగ్గుతుంది, నరాల బలహీనత కూడా తగ్గుతుంది ఈ ఆకుల వల్ల. మరి మీరు ఈ చెట్టును అయితే ఎక్కడైనా పోల్చుకోవచ్చు. ఇది కూడా ఎల్లో వర్ణం ఇట్లా పూత వస్తుంది. ఇందులో కూడా ఈ అతి బలంలో కూడా దీన్ని ముద్ర బెండ అని పిలుస్తారు. ఇందులో కూడా తెల్లది అనేది ఉంది. ఇప్పుడు మీకు దీని యొక్క కాండం చూస్తే మీకు ఏ విధంగా ఉన్నది ఇక్కడ చూడండి. ఇది కొద్దిగా కలర్ డార్క్ ఎట్లున్నది, కాఫీ రంగు ఉన్నది ఇట్లా. మరి మీకు ఇది అతి బల. ఇప్పుడు మహాబలను చూపెడతా, ఇలా రండిగా. అయితే ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ మూలిక ఇది మహాబల. ఇప్పటి వరకు మీరు అతి బల చూశారు కదా, పోల్చుకొని ఇక్కడ చూడండి. ఇది మహాబల కాడ ఏ విధంగా ఉంది, ఆకులు ఏ విధంగా ఉన్నాయి, దీని యొక్క పూత ఈ విధంగా ఉంటే దీని యొక్క ఆకు చూడండి ఇక్కడ ఎంత తెలుపు వచ్చింది దీని దానికి కాండానికి, దాని కాండం దీని కాండం ఇక్కడ చూడండి. ఇక్కడ దీని యొక్క మహాబల యొక్క కాండము పూర్తి తెలుపు వర్ణం వస్తుంది. దీని యొక్క కాయలు కూడా ఇగో ఈ విధంగా రౌండ్ షేప్లో ఇట్లా వస్తాయి. ఇట్లా ఇగో ఇది లోపలికే ఉంటాయి ఈ కాయలన్నిటి. ఇప్పుడు బయటకు వస్తే ఇగో ఎండిన తర్వాత నీ కాయ అనేది ఇగో ఈ విధంగా మారుతుంది. ఇగో ఇది మహాబల కాయ. ఇందులో విత్తనాలు కూడా ఉంటాయి ఇందులో లోపల. ఇగో అతిబలకు దగ్గర సంబంధంతో ఈ విత్తనాలు ఉంటాయి. అలా చూడండి, అతిబల విత్తనాలు వీటి విత్తనాలు సమానంగానే కనబడతాయి చూస్తే. కానీ దేని దానికే స్త్రీ స్త్రీయే, పురుషుడు పురుషుడే, ఎప్పుడు కానీ దేనికి అదే సాటి. ఇప్పుడు ఈ మహాబల, ఈ అతిబల ఇచ్చిన గుణము ఈ మహాబల చేయలేదు, మహాబల చేసిన ప్రతిభ ఈ అతిబల చేయలేదు. మరి ఈ అతిబల మహాబల ఇప్పుడు మీకు తేడాలు అనేది తెలిసాయి కదా. ఈ అతిబల సుమారుగా 10 ఫీట్ల ఇటు కూడా పెరిగే కొన్ని ప్రాంతాలను ఇలా చూడండి. నేను ఒక చెట్టు ఇక్కడ మొదలు ఇక్కడ ఉందిగో, ఇది మొత్తం చూస్తే తెలుపు వర్ణమే కనబడుతుంది మీకు ఈ మొదలతో సహా. ఆకులు కూడా సుమారుగా ఒక చిన్న దాన్ని చూస్తే కూడా ఆకులు దీని సైజు ఆకులు పెద్దగా వస్తాయి. దీని సమూల చూర్ణం కూడా మనము ఛాయ్ చేసుకోవచ్చు. ఈ పంచబలను కూడా అన్ని ఆకులు వేసుకుని కూడా ఛాయ్ చేసుకుని తాగితే కూడా నరాల బలహీనత అనేది తగ్గుతుంది. ఇప్పుడు ఈ మహాబల ఏర్లు, ఈ అతిబల ఏర్లు, బల వేర్లు, ఇక నాగబల సమూలము, ఇక జిబిలిక నాగబల వేర్లు, ఇక మిగతాది కూడా ఆ తీగ నాగబల చూద్దాం. ఇలా రండి. ఇచ్చట ఆ తీగ నాగబల ఉన్నది, దాన్ని కూడా ముత్తాబలుగానే పిలుస్తారు. ఇక్కడ దీని పూలు దీని పూలు దగ్గర సంబంధం ఉంటుంది చూడండి. ఇక్కడ ఇగో ఇది తీగ నాగబల, ఇక్కడ కింద తీగ వచ్చింది కదా, పువ్వులు దగ్గర ఉంటాయి. ఇదేమో తీగ వార్త ఇట్లా కింద భూమి మీద పరుచుకుంటుంది ఇట్లా చూడండి. ఇట్లా మనకు ఈ చెట్టు కావాలి అంటే దీన్ని వేరుతో సహా ఒకటి తీసుకున్నా చూడండి. ఇలా రండిగా. ఇలా ఏమైనా డస్ట్ ఉంటే దులిపేసుకోండి. ఇంటికి వెళ్ళాక కడిగేసుకోండి మంచిగా శుభ్రంగా కడుక్కొని. ఇక్కడ మీకు తీగ ఏ విధంగా వచ్చిందో మీకు అర్థమైపోయింది కదా. దీని వేర్లు ఈ విధంగా లావుగా ఉంటాయి, కానీ దీని వేర్లు కాదు, మొత్తం మనం సమూలము దీన్ని ఉపయోగించాల్సింది. మంచిగా కడిగి దీన్ని మెత్తగా రోట్లో వేసి దంచండి. బాగా దంచి వస్త్రఘాతంన జల్లించుకోండి. అయితే ఎముకలు ఎవరికైనా ఇరిగిన వారు ఉంటారు. ఈ రోజులల్లో దాదాపుగా చిన్న చిన్నగా అడ్డం పడ్డ కాళ్ళు చేతులు ఇరిగిపోతున్నాయి. బొక్కలు అలాంటి పిప్పి పట్టినట్టుగా అలాంటి బొక్క కూడా క్రాకిస్తుంది. అలాంటి వారు కూడా దీన్ని ఒక గ్లాస్ గోరువెచ్చని పాలు కానీ, పాలు చల్లార్చినా పర్లేదు, వేడి పాలు తాగేవారు వేడి పాలు కూడా తాగొచ్చు. ఒక చెంచా కండ చక్కెర అంటే పటిక బెల్లం అంటారు, ఇది ఒక స్పూన్ అందులో కలిపేసి మీరు తాగినట్టయితే 15 రోజుల కాళ్ళు చేతులు ఇరిగిన వారికి అతుక్కుంటాయి. పూర్వకాలంలో మేము జంతువులకు కూడా ఉపయోగించాము, అవి కూడా బొక్కలు అనేటి అంటే ఎముకల వాటికి కూడా అతుక్కున్నాయి. మీరు ఈ విధంగా ఈ చెట్టును సంపాదించుకొని పంచబలాల కలుపుకొని వాడినట్టయితే ఈ పార్కిన్సన్స్ వాతం అనేది అంటే కంపవాతం అనేది పరుగో పరుగో అంటుంది. ఇక మనము ఇప్పుడు జివిలిక అనేది నాగబల ఐదో బల, ఇక దాని దగ్గరకు వెళ్దాం, అది కొద్దిగా దూరంలో ఉంది. అదొక్కటైతే ఇక పంచబలాలు పరిపూర్ణంగా పనిచేస్తాయి. ఇక ఎలాంటి జబ్బులు అనేవి ఉండవు. ఇవి కనుక ఇవి మనం ఉపయోగించుకున్నట్టయితే ఈ యొక్క పార్కిన్సన్స్ కంపవాతమే కాదు, నరాల బలహీనత పూర్తిగా నివారించబడుతుంది. ఏది ఈ పంచబలాలతోటి. ఇక మనం ముందుకు వెళ్ళి ఆ యొక్క నాగబల అంటే జీవిలికను సంపాదించుకున్నాం.
ఇదే ఆ యొక్క జివిలిక నాగబల. దీన్ని జివిలిక అంటారు తెలుగులో, దీన్ని వచ్చేసి సంస్కృతంలో నాగబల అని పిలుస్తారు. ఈ విధంగా ఆకులు అనేటివి ఈ విధంగా ఉంటాయి. ఇట్లా కాయలు ఈ విధంగా వస్తాయి. ఇట్లా ఇవి వెనకాల ఈ విధంగా ఆకులు వస్తాయి, వెనకాల ఈ విధంగా ఉంటాయి. ఇగో దీని పండ్లు వచ్చేసి ఇలా చూడండి, పండిన తర్వాత ఇగో ఈ విధంగా ఇట్లా వస్తాయి. ఇట్లా ఒక పండు వచ్చేసి ఈ విధంగా ఒక పండు చూపెడతారు. ఇలా చూడండి, ఇలా ఇలా ఇటు చూడండి, ఒకటి పండు తెంపాను. ఇందులో సుమారు 4 విత్తనాలు వెళ్తాయి ఒక పండు లోపల, 2 నుంచి 4 విత్తనాలు ఉంటాయి. ఇది ఒక విత్తనము, ఇవి 2 విత్తనాలు, ఈ 4 విత్తనాలు. ఇప్పుడు ఈ గుజ్జు ఉంది కదా, ఈ విత్తనంతో సహా నమిలి మింగొచ్చు. ఈ గుజ్జు కూడా అంటే పండు యొక్క ఫలం యొక్క విటామిన్, ఇది చాలా శ్రేష్టకరమైనది, తీయగా కమ్మగా ఉంటుంది, బలాన్ని కలిగిస్తుంది ఈ యొక్క బల. దీని వేర్లతోటే పార్కిన్సన్స్ అనేది పూర్తిగా తగ్గిపోతుంది. ఇప్పుడు నేను చెప్పినటువంటి 4 మూలికలు, ఇది ఒకటి 5 మూలికలు ఉన్నాయి కదా, బల, అతిబల, మహాబల, తీగ నాగబల, ఈ చెట్టు నాగబల, ఈ విధంగా అవుతున్నాయి. మరి ఆకులు ఈ విధంగా ఉన్నాయి. ఇలా ఒకసారి ఇగో పచ్చి చెట్టును చూడండి, ఇక్కడ ఇప్పుడే కాయలు కాస్తున్నాయి. ఇది సుమారుగా 10 ఫీట్ల వరకు కొన్ని పెరుగుతాయి. ఇక్కడనైతే సుమారు 6 ఫీట్లు 7 ఫీట్ల వరకే పెరిగి ఉన్నాయి. అయితే బలమున్న కాడ 10 ఫీట్ల వరకు పెరుగుతాయి. ఆకులన్నిటి ఈ విధంగా గుర్తుపట్టుకొని అయితే ఇక చెప్తా వినండి. పార్కిన్సన్స్ పూర్తి నివారణ. ఫస్ట్ లెట్రిన్స్ ఆఫ్ చేసుకోవాలి, మోషన్ అనేది ఫ్రీగా వచ్చేటట్టు చూసుకోవాలి. ఆ త్రిపాలు అనేది 3 రోజులకో 4 రోజులకో ఒకసారి 4 గంటలు లేచి వేసుకోండి. మీరు వేసుకున్నట్టయితే మోషన్ ఫ్రీ అవుతుంది. ఇది మాత్రము ఉదయం చెంచా, సాయంత్రం చెంచా పౌడర్ అనేది ఏ విధంగా చేసుకోవాలంటే ఈ 4 బల, అతిబల, మహాబల, చెట్టు నాగబల వీటిని మొత్తం వేర్లు తెచ్చుకోండి. తీగ నాగబల మాత్రము సమూలం తీసుకోండి. అన్ని సమానంగా అన్ని 100 100 గ్రాములు పౌడర్ చేసుకొని మెత్తగా దంచి పౌడర్ చేసి దానికి సమానంగా ఈ ఐదింటికి సమానంగా పట్టిక బెల్లం కలుపుకోండి. పట్టిక బెల్లం కలుపుకొని ఉదయం చెంచా, సాయంత్రం చెంచా మన ఆవు పాలలో కలుపుకొని ఈ విధంగా ఒక 3 నెలలు గనక, 3 నుంచి 6 నెలలు గనక మీరు దీన్ని వాడుకున్నట్టయితే ఈ పార్కిన్సన్స్ వ్యాధి అనేది పూర్తిగా నివారించబడుతుంది. ఇలాంటి వ్యాధి ఎవరైతున్నారో ఈ 5 రకాల మూలికలు కనుక సేకరించుకొని ఉపయోగించుకున్నట్టయితే ఖచ్చితంగా మీరు ఫలితాన్ని అయితే చూస్తారు. ఇది మా సొంత అనుభవము. మీరు ఉపయోగించుకునేవారు ఉపయోగించుకోవచ్చు. దీనికి సాత్వికమైన కూరగాయలు తింటూ, అంటే మద్యము, మాంసం ఇవన్నీ బంద్ చేయండి. ఓన్లీ కూరగాయలు మాత్రమే భోజనం చేయండి. ఈ కూరగాయల లోపల వంకాయ, ఆలుగడ్డ, చింతపండు ఇలాంటి వాతం చేసే వస్తువులు నిషేధించండి. కందిపప్పు, బీరకాయ, దొండకాయ, బెండకాయ ఇలాంటివి ఎక్కువ తినండి. తింటూ దీన్ని ఉదయం సాయంత్రము చెంచా నుంచి 2 చెంచాల వరకు కూడా వాడుకోవచ్చు. ఒక డోసు వచ్చేసి ఒక పూటకు ఉదయం సాయంత్రము. అయితే ఈ విధంగా చేస్తూ మీరు 6 నెలలు కనుక ఖచ్చితంగా పాటించుకున్నట్టయితే పార్కిన్సన్స్ పూర్తిగా నివారించబడుతుంది. ఈ విధంగా అందరు చేసుకుంటారని నేను భావిస్తున్నాను, కోరుకుంటున్నాను. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆయుర్వేదం సంజీవనం సుభిక్షితము. ధన్యవాదములు.